కాన్స్ వద్దన్న కథకి పవన్ గ్రీన్ సిగ్నల్, టెన్షన్లో ఫ్యాన్స్. pawan kalyan హీరోగా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో ఒక ప్రాజెక్ట్ ఫైనల్ అయినట్టు వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. దిల్ రాజు నిర్మాణంలో ఈ ప్రాజెక్టు రూపొందుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే నిజానికి విజయ్ చేసిన వారసుడు సినిమా తర్వాత వంశీ పైడిపల్లి ఇప్పటి వరకు ప్రాజెక్ట్ ఫైనల్ చేయలేదు. ఆయన ఆ మధ్యకాలంలో అమీర్ ఖాన్ కోసం ఒక కథ రాసుకున్నట్లుగా ప్రచారం జరిగింది. రాసుకోవడమే కాదు, ఆయన దగ్గరకు వెళ్ళి వినిపించి కూడా వచ్చాడు. అయితే ఆయన ఎందుకు ఆ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు? ఈ నేపథ్యంలోనే అదే కథను సల్మాన్ ఖాన్ దగ్గరకు కూడా తీసుకువెళ్ళాడు. అక్కడ గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు ప్రచారం జరిగిన ప్రాజెక్ట్ మాత్రం ఫిక్స్ కాలేదు. అయితే ఇప్పుడు ఏకంగా పవన్ కళ్యాణ్తో ప్రాజెక్ట్ సెట్ కావడంతో పవన్ ఫ్యాన్స్ అయోమయంలో పడ్డారు. నిజానికి ఈ కథ సల్మాన్ ఖాన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కథే అని ఆయన చివరి నిమిషంలో చేయలేనని చెప్పడంతో అది ఇప్పుడు pawan kalyan వద్దకు తీసుకువచ్చారని అంటున్నారు. అసలు ఆ కథ ఏమిటి, pawan kalyan వంశీ పైడిపల్లి డీల్ చేయగలడా అనే విషయం మీద పవన్ ఫ్యాన్స్ అయోమయంలో ఉన్నారు. నిజానికి పవన్ కళ్యాణ్కి దర్శకులతో పనిలేదు. కొత్త దర్శకులైనా అనుభవం ఉన్న దర్శకులైనా ఆయనను కథతో మెప్పించి హిట్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. కథతో మెప్పించాక సరిగ్గా తీయలేక ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. వంశీ పైడిపల్లి ట్రాక్ రికార్డ్ చూస్తే పవన్ ఫ్యాన్స్ మాత్రం టెన్షన్లో ఉన్నారని చెప్పాలి. మరి ఈ విషయంలో pawan kalyan ఫ్యాన్స్కి ఆ టెన్షన్ ఎప్పుడు క్లియర్ అవుతుందో, అసలు ఆ ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన వస్తుందో లేదో అనేది కాలమే నిర్ణయించాలి.